ప్రస్తుతం కలికిగా ప్రేక్షకులను అలరిస్తున్న prabhas నెక్స్ట్ వరుస సినిమాలు చేస్తున్నాడు. అందులో సందీప్ రెడ్డి వంగతో spirit కూడా ఒకటి. ఈ సినిమాలో south Korean స్టార్ యాక్టర్ నటించబోతున్నట్లుగా వార్త హల్చల్ చేస్తోంది. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలు చూసిన తర్వాత prabhas ను సందీప్ రెడ్డి వంగ ఎలా చూపించబోతున్నాడనే ఆసక్తి అందరిలోనూ ఉంది. అందులోనూ ఫస్ట్ టైం prabhas ను పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా చూపించడానికి రెడీ అవుతున్నాడు. మామూలుగానే సందీప్ తన హీరోలను నెక్స్ట్ లెవెల్ అనేలా ప్రజెంట్ చేస్తాడు. అలాంటిది పాన్ ఇండియా కటౌట్ prabhas ను ఇంకే రేంజ్ లో చూపిస్తాడోనని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు రెబల్ ఫ్యాన్స్. ప్రస్తుతం ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ తో బిజీగా ఉన్నాడు సందీప్ రెడ్డి. ఈ ఇయర్ ఎండింగ్ లో spirit సెట్స్ పైకి వెళ్ళనుంది. దీంతో ఈ సినిమాలో స్టార్ కాస్టింగ్ గురించి వార్తలు వస్తున్నాయి. లేటెస్ట్ గా ఈ సినిమాలో విలన్ గా south Korean star Ma Dong-seok villain గా నటించబోతున్నట్టుగా తెలుస్తోంది. పలు సౌత్ కొరియన్ సినిమాలతో పాటు హాలీవుడ్ సినిమాల్లో కీలక పాత్రలు పోషించాడు Ma Dong-seok. Marvel movie the Eternals లోను Ma Dong-seok ఓ సూపర్ హీరోగా కనిపించాడు. ఈ కొరియన్ స్టార్ ఇప్పుడు spirit మూవీలో విలన్ గా నటించబోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. prabhas కు ధీటుగా పవర్ఫుల్ విలన్ గా Ma Dong-seok కనిపిస్తాడని అంటున్నారు. ప్రస్తుతం ఈయనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అయితే spirit సినిమాను ఇండియన్ భాషలతో పాటు ఇతర భాషల్లోకి డబ్ చేస్తే రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట. అందుకే Ma Dong-seok ని విలన్ గా తీసుకుంటున్నట్లు టాక్. ఏదేమైనా spirit ను సందీప్ ఎలా ప్లాన్ చేస్తాడో చూడాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.